సార్ వెనుక మనం, మన వెనుక సార్ ఉంటాడు. తప్పకుండా జనగామ నియోజకవర్గానికి ఏ కార్యక్రమం అయినా సార్కు మనం తోడ్పడతాం. తనకు మనము, మనకు
భాగస్వామ్యం అయినందుకు thank you.
Social media Sunchanakota social media అధ్యక్షులు నరసయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. ఒక నిమిషం, నేను అక్కడికి వచ్చినాక వస్తాయి కత్తులు.
రెడ్డి గారి నాయకత్వం. Long live, long live, long live, long live, long live, long live. నాయకత్వం. జై తెలంగాణ. Long live, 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 long live. నాయకత్వం. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పల్లా రాజేశ్వర గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. Long live, long live, long live, long live.
మరియు బీఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గౌరవశ్రీ డాక్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మన MLA గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే మన రాష్ట్రంలో సారు వచ్చి 18 నెలలు కాకముందుకే మన చేర్యాల మండలాలు నాలుగు కలిసి డివిజన్ కావాలని అందరూ కోరుకుంటున్నారు. ఆ విషయం కూడా కొత్తగా వచ్చిన ఒక MLAగా ఇప్పటి వరకు మనకు ఒక MLA first Jangaon, ఇప్పుడు జనగాం ఉంది, ఫస్ట్ చేర్యాల ఉండే, చేర్యాల కోల్పోయిన జనగాం నియోజకవర్గం, తర్వాత జనగాం వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకైనా ఇప్పుడు 107 గ్రామాల్లో మన రాష్ట్రంలోనే మన MLA కొత్తగా వచ్చి సుధా మన చేర్యాలంటే తెలియని వారికి రాష్ట్రంలో మన డివిజన్ గురించి చెప్పాడు. ప్రతి గ్రామంలో ఎవరు చనిపోయినా, బతికున్నా, బర్త్డే అయినా ఎలాంటి విషయం అనుకుంటే ఒక MLA అయిన విషయం మర్చిపోయి నాలాంటి వాళ్ళు సార్ మీద చేయబడ్డ సుత ఒక కార్యకర్త అనుకున్నట్టుగా ఆయన MLA అనే విషయం మర్చిపోయి కూడా ఒక కార్యకర్తగానే ఉంటున్నాడు మాతోటి. అలాంటి MLA మన రాష్ట్రంలో ఇప్పుడు 5వ స్థానంలో ఉన్నాడు సారు. ఇప్పటి వరకు మన 70 ఏళ్ల చరిత్రలో మనకి ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చిపోయారు. అలాంటిది మన మొత్తం ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలు 70 ఏళ్ళ నుంచి తిరగని సుత ఈ 18 నెలల్లో మన జనగాం ఎమ్మెల్యేగా మన పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఈ 70 ఏళ్ల చరిత్రలో మన జనగాం నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో దాదాపుగా తిరిగిండు 18 నెలలనే. అలాంటిది 70 ఏళ్ల నుంచి ఉన్న నియోజకవర్గంలో ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చిపోయినా ఏ గ్రామం తొంగి చూడలేదు. అలాంటిది ఈ రోజు విద్యపరంగా గాని వైద్యపరంగా గాని మన రాష్ట్రంలో ఉదాహరణకు విద్యపరంగా అంటే మన నియోజకవర్గంలోనే 10% డిస్కౌంట్ ఇస్తా అని చెప్పిండు. అలాంటిది నాకు తెలిసిన వ్యక్తులు ఈ మాదే కావచ్చు, ఈ అన్న కావచ్చు, వాళ్ళకి తెలిసిన వ్యక్తుల ప్రకారంగా వేరే నియోజకవర్గం హైదరాబాద్లో ఉన్న మా ఫ్రెండ్స్ సుధా వాళ్ళకు 10% డిస్కౌంట్ నేనే ఇప్పించాను. దానికి నేనే ఉదాహరణ. ఎట్లా అంటే మన నియోజకవర్గంలో ఉన్న పిల్లలకే కాకుండా ప్రతి నియోజకవర్గం వాళ్ళు మన MLA గారి నుంచి ఎలాంటి పార్టీ చూడకుండా అందరూ విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ 10% డిస్కౌంట్ నేను ఇప్పించిన ఇద్దరికి ఇప్పటి వరకు వేరే నియోజకవర్గం వాళ్ళు అందరూ మన సారుకైన కాలు యొక్క గాయాన్ని త్వరలో కోలుకోవాలని నేను కోరుకుంటు కాకుండా మన జనగాం నియోజకవర్గ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఎందుకంటే మీ సార్ అంటే ఆయన ఒక జనగామకి కాదు స్పష్టం, ఆయన విద్యాపరంగా 3-4 కాలేజీలు ఉన్నాయి. ఆయన అలాంటిది ఆ కాలేజీలలో మన చేర్యాల నుంచి ఎవరు చెప్పినా 10% డిస్కౌంట్ ఇస్తున్నాడు. అలాంటి నాయకుడిని ఏ ప్రభుత్వం ఏ పార్టీలు అనేది లేదనుకుంటా మన రాష్ట్రంలో 5వ స్థానంలో సార్ ఉన్నాడు ఇప్పుడు 18 నెలలని. అలాంటిది త్వరలో ఫస్ట్ నెంబర్ 1 అవుతారని సుధా కోరుకుంటూ సారుకు మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పత్రికా విలేకరులకు అందరికీ ప్రెస్ వాళ్లకు నా యొక్క శుభాకాంక్షలు.
జనగామ నియోజకవర్గ MLA, ప్రజానేత, ప్రజల ఆత్మీయ బంధువు, ప్రజల కోసము అహర్నిశలు శ్రమించే నాయకుడు గౌరవనీయులు పల్లా రాజేశ్వరరెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈరోజు చేర్యాల టౌను, చేర్యాల మండల్ కమిటీల ఆధ్వర్యంలో సారు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి కార్యకర్తకు నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. డాక్టర్ పల్లా రాజేశ్వరరెడ్డి గారు మన ప్రాంతానికి ఎమ్మెల్యేగా రావడము మన ప్రాంత ప్రజల అదృష్టంగా భావించాలి. ఈరోజు మన MLA గారు నియోజకవర్గంలోని ప్రజల బాగు కోసము, బలహీన వర్గాల అభివృద్ధి కోసము ప్రతి సమస్యను ఈరోజు అసెంబ్లీలో మాట్లాడుతూ వారి సమస్యల పరిష్కారం కోసము అధికారులతో మాట్లాడుతూ పరిష్కారం చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటూ అతి తక్కువ కాలంలోనే ప్రజలందరితో పాటు ప్రతిపక్ష నాయకులైన ప్రతిపక్ష పార్టీల నాయకుల మన్ననలు పొంది మాకు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు ఒక అండగా, ఓ నీడగా నిలబడి ఈరోజు మా పార్టీని కాపాడుతున్న మహానాయకుడు పల్లా రాజేశ్వరరెడ్డి గారు. తన సొంత ఖర్చులతోటి ఈరోజు ప్రజల కోసము విద్య అండ్ వైద్యం ద్వారా ప్రజలకు సేవ చేస్తూ ఈరోజు నీలిమ హాస్పిటల్ ద్వారా లక్షల రూపాయల వెచ్చించి పేద ప్రజలకు వైద్యం అందించడమే కాక, అనురాగ యూనివర్సిటీ ద్వారా తన కాలేజీలో పేద విద్యార్థుల కోసము తక్కువ ఫీజు చెల్లించుకొని తీసుకొని వారికి అడ్మిషన్లు ఇచ్చి వారికి విద్యాదానం చేస్తుండ్రు. అంతేకాకుండా బయటి కాలేజీలో కూడా తన పలుకుబడిని ఉపయోగించి పేద ప్రజల కోసము తక్కువ డిస్కౌంట్ చేయించి వాళ్ళకి సీట్లు ఇప్పించి ఈరోజు సారు పేద ప్రజల కోసం కానీ విద్యార్థులకు కానీ అందరికీ విద్యాదానం చేసే దాతగా ఈరోజు ప్రజల్లో మన్ననలు పొందుతున్నాడు. అలాంటి నాయకుడు మా ప్రాంతానికి ఎమ్మెల్యేగా రావడము మా అదృష్టము. ఇక ముందు కూడా వారే మా ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఉండాలని ప్రజలు కోరుతున్నాము, పార్టీ నాయకత్వం కూడా కోరుతుంది. వారికి దేవుడు పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించి ఆయనకు కలిగిన చిన్న దెబ్బ వలన ఈరోజు ప్రజల్లో తిరగలేకపోతుండు. ఈరోజు ఏ ఎమ్మెల్యే తిరిగినంత మా ప్రాంతానికి ప్రజల బాగోగుల కోసం తెలుసుకోవడానికి వందల వందల సార్లు చేర్యాల ప్రాంతాన్ని పర్యటించి పేద ప్రజల కోసము తన సొంత ఖర్చులతోటి వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు తీర్చే నాయకుడు మా ఎమ్మెల్యే గారు. అలాంటి నాయకునికి దేవుడు పూర్తి ఆరోగ్యాలు, ఆయుషారోగ్యాలు ప్రసాదించి ఆయన తొందరగా కోలుకొని తిరిగి మా ప్రజల్లోకి రాచి ప్రజల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుకుంటూ ఆయనకు పూర్తి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు, 60వ సంవత్సరాల జన్మదిన శుభాకాంక్షలకు దేవుడు పూర్తి ఆయురారోగ్యాలు ప్రసాదించి మేము మా పార్టీ టౌన్ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.